Please subscribe to our YouTube channel. Like and share this video.
లక్ష్మీం తనోతు నితరాం ఇతరానపేక్షం అంఘ్రిద్వయం నిగమశాఖి శిఖాప్రవాణం హైరంబమంబురుహడంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేద శతధారధురంధరం నః. తొండమునేకదంతమును. చాలా సాధారణమైన పద్యం ఇది, అందరికీ రావలసిన పద్యము, కానీ చాలామందికి రావటం లేదు. ఇవాళ గణపతిని చూడగానే చాలా సుప్రసన్నంగా ఉన్నాడు. ఆ గణపతి మూర్తి చాలా అందంగా ఉంది. ఎన్నో విధాల గణపతులను చూస్తుంటాం. ఇవాళ నాకు చాలా సుప్రసన్నంగా గణపతి ఎంత బాగా, అంత ఆయన కళ్ళు అంత ప్రశాంతంగా, చెవులు అంత బాగా, అంటే ప్రతీదీ సుప్రసన్నముగా ఉన్నది. తొండమును ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల వజ్జవై ఉండెడు పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మృక్యదన్. ప్రపంచంలో మనమే కాదు, దేవాధిదేవతలు కూడా, బ్రహ్మాది దేవతలందరూ కూడా సర్వకార్య ప్రారంభములో వాగీషాద్యాహ సుమనసః, వాగీషుడు అంటే బ్రహ్మదేవుడు, వాగీషాద్యా సుమనసః సర్వార్థానాం ఉపక్రమే, అన్ని పనులకు ప్రారంభించే సమయములో, అన్ని పనులను ప్రారంభించే సమయములో ఎం నత్వా కృతకృత్యాస్యుః, ఏ దేవదేవునికి నమస్కారము చేసి వాళ్ళందరూ సఫలీకృతులవుతున్నారో, కృతకృత్యులవుతున్నారో తం నమామి గజాననం.
Please subscribe to our YouTube channel. Like and share this video.